నేటి Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మాతో కలిసి దేవుని స్తుతిస్తున్నటువంటి ప్రియ సహోదర సహోదరులందరికీ యేసు ప్రభువారి నామాన్ని బట్టి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. నేటి మన స్తుతి అంశముగా దేవుడు మనలను ధన్యులుగా చేశాడు అన్నటువంటి విషయాలను జ్ఞాపకం చేసుకొని, ఏ ఏ విషయాలలో మనల్ని ధన్యులుగా చేశాడు అన్నటువంటి కొన్ని లేఖనాలను జ్ఞాపకం చేసుకొని ఈ ఉదయకాల సమయంలో ఆయన నామాన్ని స్తుతించి ఆయన నామాన్ని మహింపరుద్దాం. మొదటిగా యోహాను సువార్త 20వ అధ్యాయము, యోహాను సువార్త 20వ అధ్యాయము 29వ వచనం, 29వ వచనం. యేసు, నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పెను. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే క్రీస్తు ప్రభువారు మరణించి తిరిగి లేచిన తరువాత ఆయన శిష్యులకు కనబడిన రీతిగా మనం చూస్తూ ఉన్నాం. అయితే అక్కడ తోమా యేసు ప్రభువారిని నమ్మకున్నప్పుడు ఆయన చెప్తున్నటువంటి మాట, నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా ప్రక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమనెను. అందుకు తోమా ఆయనతో, నా ప్రభువా, నా దేవా అనెను. యేసు, నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పెను. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ధన్యులు అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ, మరి తోమా చూసి నమ్మాడు, అయితే చూడక నమ్మిన వాళ్ళు ధన్యులు అని తెలియజేస్తున్నారు క్రీస్తు ప్రభువారు. అయితే ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనము ధన్యులము కాని స్థితిలో ఉంటుండగా, అనగా మనం ఒకప్పుడు దేవుని చూడని వారమై ఉంటుండగా, దేవుని నమ్మని వారమై ఉంటుండగా, ఆయనను చూడకుండానే, ఆయనను మనం కనులారా చూడకుండానే విశ్వాసం అను కనుల ద్వారా ఆయనను మనము విశ్వసించాము. కాబట్టి మనము కళ్ళతో చూడకున్నా కూడా ఆయన నమ్మిన వారుగా ఉన్నాము. ఈ ఉదయకాల సమయంలో ఆయన ఎందుకు స్తుతించాలన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఆయన చెప్తున్నటువంటి మాట, చూడక నమ్మిన వాళ్ళు ధన్యులు అనగా ఆయన మనం చూడలేదు కానీ ఆయన యందు విశ్వసిస్తున్నాం కాబట్టి మనము ధన్యులము. ఇలా ఈ విధముగా ధన్యులుగా మనల్ని చేశాడు కాబట్టి దేవుడు ఈ ఉదయకాల సమయంలో ఆయన నామాన్ని స్తుతించి ఆయన నామాన్ని మహింపరుద్దాం. అంత మాత్రమే కాదు, యోహాను సువార్త 13వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుకుందాం. ఈ సంగతులు మీరు ఎరుగుదురు గనుక వీటిని చేసిన యెడల మీరు ధన్యులగుదురు. ఇక్కడ క్రీస్తు ప్రభువారు చెబుతున్నటువంటి మాట, ఈ సంగతులు మీరు ఎరుగుదురు గనుక వీటిని చేసిన యెడల మీరు ధన్యులగుదురు. మిమ్మునందరిని గూర్చి నేను చెప్పలేదు, నేను ఏర్పరచుకుని వారిని ఎరుగుదును గాని నాతో కూడా భోజనము చేయువాడు నాకు విరోధముగా తన మడమ ఎత్తును. ఈ విషయాలు మనకు అక్కర్లేదు, కానీ పై వచనంలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ సంగతులు మీరు ఎరుగుదురు గనుక వీటిని చేసిన యెడల మీరు ధన్యులగుదురు. ఇక్కడ మనము 12వ వచనాన్ని నుంచి మనం గమనించినట్లయితే, వారి పాదములు కడిగి తన పై వస్త్రమును వేసుకొనిన తరువాత ఆయన మరలా కూర్చుండి, నేను మీకు చేసిన పని మీకు తెలిసినదా? బోధకుడనియో ప్రభు అనియో మీరు నన్ను పిలుచుచున్నారు. నేను బోధకుడును ప్రభువును గనుక మీరట్లు పిలుచుట న్యాయమే. కాబట్టి ప్రభువును బోధకుడునైన నేను మీ పాదములు కడిగిన ఎడల మీరును ఒకరి పాదములు ఒకరు కడుగవలసినదే. నేను మీకు చేసిన ప్రకారము మీరును చేయవలెనని మీకు మాదిరిగా ఇలాగు చేసితిని. దాసుడు తన యజమానుడి కంటే గొప్పవాడు కాడు, పంపబడినవాడు తన పంపిన వాని కంటే గొప్పవాడు కాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఈ సంగతులు మీరు ఎరుగుదురు గనుక వీటిని చేసిన యెడల మీరు ధన్యులగుదురు. ఈ వచనాలను మనం చూసినట్లయితే మనకు అర్థమవుతుంది కదా, క్రీస్తు ప్రభువారు ఆ యొక్క మేడగదిలో ఉన్నప్పుడు ఆ యొక్క చివరి పస్కా పండుగను ఆచరించు విషయమై వారు ఆ యొక్క మేడగది మీద కూర్చున్నప్పుడు క్రీస్తు ప్రభువారు తన శిష్యుల యొక్క పాదములను కడిగిన వాడిగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన ప్రతి ఒక్కరి పాదములు కడిగి ఆయన చెప్తున్నటువంటి మాట, మీరు ఈ విషయాలు తెలుసుకుని ఉన్నారు కనుక వీటిని మీరు చేసిన యెడల మీరు ధన్యులగుదురు అన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఉన్నారు క్రీస్తు ప్రభువారు. ఏ విషయాలు చేసిన యెడల మనం ధన్యులుగా ఉంటామని అన్నటువంటి విషయాన్ని మనం చూసినట్లయితే, మనము ఎప్పుడైతే మనము ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నప్పటికీ మనము తగ్గించుకున్న వారమై మనము సేవ చేసేవారిగా ఉంటామో అప్పుడు మనము ధన్యులుగా ఉంటామని క్రీస్తు ప్రభువారు ఇక్కడ తెలియజేస్తున్నారు. క్రీస్తు ప్రభువారు చెప్పారు కదా, మరి నేను పరిచారము చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారము చేయుటకే వచ్చానని. ఆ విధంగా ఎగ్జాంపుల్ ఉంచుతూ క్రీస్తు ప్రభువారు తన శిష్యుల యొక్క పాదాలను కడిగి మనకి తెలియజేస్తున్నటువంటి విషయము, మీరు తగ్గింపు జీవితాన్ని కలిగి ఉండాలి. ఈ విషయాలను మీరు లేదంటే మీరు తగ్గింపు జీవితం కలిగి ఉన్నట్లయితే మీరు ధన్యులగుదురు, ధన్యులుగా ఉంటారు అన్నటువంటి విషయాన్ని మనకి క్రీస్తు ప్రభువారు తెలియజేస్తూ ఉన్నారు. క్రీస్తు ప్రభువారు రెండు విషయాలను ధన్యుల నిమిత్తమై తెలియజేసిన వాడుగా ఉన్నాడు. మొదటిగా మనము చూడక నమ్మిన వారము కాబట్టి మనము ధన్యులము. ఆయన మనల్ని పిలిచాడు కాబట్టి మనము తగ్గింపు జీవితము గలవారముగా జీవిస్తే మనము ధన్యులము అన్నటువంటి విషయాన్ని క్రీస్తు ప్రభువారు తెలియజేశారు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఆయన మనం స్తుతించి ఆయన నామాన్ని ఘనపరుద్దాం. అంత మాత్రమే కాదు, కానీ మూడవదిగా రోమీయులకు రాసినటువంటి పత్రిక, లేదంటే అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము, అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము 35వ వచనాన్ని చదువుకుందాం. 20వ అధ్యాయము 35వ వచనం. మీరు ఈలాగు ప్రయాసపడి బలహీనులను సంరక్షింపవలెనని, పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని ప్రభు అయిన యేసు చెప్పినట్లు ప్రభు అయిన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకము చేసుకునవలెనని అన్ని విషయములలో మీకు మాదిరి చూపితినని చెప్పెను. క్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి విషయాన్ని ఇక్కడ పౌలు తెలియజేస్తున్నాడు. పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము. మనము పుచ్చుకునే వారంగా కంటే ఇచ్చే స్థితిలో ఉన్నట్లయితే మనము ధన్యులుగా ఉంటాము అన్నటువంటి విషయాన్ని పరిశుద్ధ గ్రంథము తెలియజేస్తూ ఉంటుండగా ఆ విషయాన్ని బట్టి ఉదయకాల సమయంలో మనము దేవుని స్తుతిద్దాం. అంత మాత్రమే కాదు, కానీ తిరిగి యాకోబు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము, యాకోబు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము 12వ వచనాన్ని చదువుకుందాం. శోధన సహించువాడు ధన్యుడు. ఎవరు ధన్యులు అన్నటువంటి విషయాన్ని మనం గమనించినట్లయితే శోధనను సహించేవారు ధన్యులు. ఈ ఉదయం మనం ఎందుకు ఆయనను స్తుతించాలి అంటే అనేక విషయాల్లో మనల్ని శోధనలో నుండి ఆయన తప్పించిన వాడిగా మనం చూస్తున్నాం మనం ప్రార్థించినప్పుడు. అయితే శోధనను సహించిన వాడు ధన్యుడు. ఈ ఉదయం మనం ఎందుకు ఆయన స్తుతించాలన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే చూడక నమ్మిన వాళ్ళు ధన్యులు. ఆ విధంగా మనల్ని ఆయన చేశాడు. అంత మాత్రమే కాదు, మనల్ని మనము తగ్గించుకున్న వారముగా ఉంటే మనము ధన్యులం అన్నటువంటి విషయాన్ని పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. కాబట్టి మనం ఆయన స్తుతించాలి. అంత మాత్రమే కాదు, పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము. అంత మాత్రమే కాదు, శోధనను సహించువాడు ధన్యుడు. ఈ లోకంలో మనము శోధనను సహించడానికి దేవుడు ఆయనే మనలకు తగిన కృపనిచ్చేవాడు. కాబట్టి ఉదయకాల సమయంలో మనం ఆయనను స్తుతించాలి. అంత మాత్రమే కాదు, ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము, ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 14వ వచనము. జీవవృక్షమునకు హక్కు గలవారై గుమ్మముల గుండా ఆ పట్టణములోనికి ప్రవేశించినట్లు తమ వస్త్రములు ఉదుకుకుని వారు ధన్యులు. ఇక్కడ అలంకారప్రాయంగా వ్రాయబడి ఉన్నది. దీని యొక్క విషయాన్ని లేదంటే ఈ యొక్క మాటను మనం గమనించినట్లయితే, తమ వస్త్రములను ఉదుకుకుని వారు ధన్యులు. తమ వస్త్రములను ఉదుకుని వారు ధన్యులు. ఎందుకు వస్త్రములు ఉదుక్కోవాలన్నటువంటి విషయాన్ని మనం గమనించినట్లయితే, పైన జీవవృక్షమునకు హక్కు గలవారై గుమ్మముల గుండా ఆ పట్టణంలోనికి ప్రవేశించినట్లు తమ బట్టలు ఉదుకునే వారికి ఈ యొక్క జీవవృక్షమునకు హక్కు గలవారై గుమ్మముల గుండా ఆ పట్టణములోనికి ప్రవేశించినట్లు, ఆ పట్టణంలోనికి అనగా పరలోక రాజ్యానికి ప్రవేశించాలి, ఆ జీవవృక్షం ఉన్నటువంటి స్థలములోనికి మనము నిత్యత్వము ఉన్నట్టుకై ప్రవేశించాలి అంటే తమ వస్త్రములను ఉదుకుకొనువారు ధన్యులు. ఆ వస్త్రములు అనగా ఆ యొక్క పాప మలినాన్ని క్రీస్తు రక్తములో ఉదుకుకొనువారు ధన్యులు అన్నటువంటి విషయాన్ని మనము గమనించగలం. ఈ ఉదయం ఆయన ఎందుకు స్తుతించాలి అన్నటువంటి విషయాన్ని మనం చూసినట్లయితే, మనలను ఆయన తన కృప ద్వారా ఎన్నుకొని మనము మన యొక్క బట్టలను, మన యొక్క వస్త్రములను ఆయన రక్తములో ఉదుకుకొని ఆయన రాజ్యమునకు హక్కుదారులుగా అయ్యాము. కాబట్టి ఆయన మనల్ని ధన్యులుగా చేశాడు. ఆ కారణాన్ని బట్టి ఉదయకాల సమయంలో మనము దేవుని నామాన్ని స్తుతించి ఆయన నామాన్ని మహింపరుద్దాం. చివరిగా రోమీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు. ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు. లేఖనాలను మనం గమనించినట్లయితే ఏ పాపము ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అయితే దేవుడు ఇక్కడ చెప్తున్నటువంటి మాట, ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు. అయితే క్రీస్తు ప్రభువారి వలన మనకు వచ్చింది నిత్య జీవము. ఆ నిత్య జీవమునకు కారణము క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రావడము, ఆయన మన కొరకై సిలువలో బలి అయి మరణించడము. ఆ యొక్క సిలువ యాగము ద్వారా, ఆ యొక్క మరణము ద్వారా మనము తండ్రి చేత నిర్దోషులమని ఎంచబడే స్థితిలోనికి వచ్చాము. ఈ విషయాన్ని బట్టి దేవుడు మనల్ని ధన్యులుగా చేశాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఆయన నామాన్ని స్తుతించి ఆయన నామాన్ని మహింపరుద్దాం.
తిరిగి మనము ఏ ఏ విషయాల నిమిత్తమై ఆయన నామాన్ని ఘనపరచాలి, లేదంటే ఆయన నామాన్ని మహిమపరచాలి, మనకి ఏమి ధన్యతలు ఆయన అనుగ్రహించి ఇచ్చాడని మనం చూసినట్లయితే, మనము చూడక నమ్మిన వారము కాబట్టి ధన్యులము, అందుకు ఆయన స్తుతించాలి. అంత మాత్రమే కాదు, మనము తగ్గించుకున్న వారమైతే ధన్యులుగా ఉంటాము కాబట్టి ఆయనను స్తుతించాలి. అంత మాత్రమే కాదు, ఇచ్చుట కంటే లేదంటే పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అన్నటువంటి విషయాన్ని పౌలు తెలియపరుస్తూ ఉన్నాడు. కాబట్టి మనము ఆ విషయమై లేదంటే ఆ యొక్క అపోస్తల కార్యంలో రాయబడి ఉన్న కారణాన్ని బట్టి ఇచ్చుట కంటే పుచ్చుకొనుట కంటే ఇచ్చుట శ్రేష్టము కాబట్టి ఆ స్థితిలో ఉండి మనం ఆయనను స్తుతించి ఆయన నామాన్ని మహింపరుద్దాం. అంత మాత్రమే కాదు, ఆయన మనకు శోధనను సహించే కృపనిచ్చేవాడు కాబట్టి ఆయన స్తుతించి ఆయన నామాన్ని మహింపరచాలి. అంత మాత్రమే కాదు, మనము ఆయన రక్తములో మన వస్త్రములను ఉదుకున్న వారమైనందుకై ఆయన మనల్ని స్తుతించాలి. అంత మాత్రమే కాదు, ఆయన మనల్ని నిర్దోషులుగా క్రీస్తు ప్రభు వారి నామాన్ని బట్టి ఎంచుతున్నాడు కాబట్టి, ఆయన మనల్ని ధన్యులుగా చేశాడు కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఆయన నామాన్ని స్తుతించి ఆయన నామాన్ని మహింపరుద్దాం. ప్రేమగల తండ్రి, కృప కలిగిన ప్రభు, మీరు వినిపించిన లేఖనాలకై మీకు స్తోత్రాలు. మీరు మమ్మల్ని ధన్యులుగా చేసినందుకై స్తోత్రములు. ఏదైనా యాత్రా జీవితంలో మీరు ఎక్కడ మా జీవితాలను భద్రపరిచి క్షేమాన్నిచ్చి నడిపించండి. ఇప్పటి వరకు మీరు మా పట్ల చూపిన కృపకై స్తోత్రములు చెల్లిస్తూ ఈ కొద్ది ప్రార్థన మనం లేసి ఆ నామాన్ని బట్టి స్తుతించి ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్.